Hello all, welcome to R M news. ఈ రోజు మనం ఆంధ్రజ్యోతికి సంబంధించిన తెలంగాణ వార్తలు అనేది చూద్దాం. ఇక మహిళలకు రైస్ మిల్లులు, వడ్ల నిల్వ నిల్వకు గోదాములు కూడా. ఇక మహిళా స్వయం సహాయక సంఘాలు ఆధ్వర్యంలో మండలానికి ఒక చొప్పున నిర్మాణం. ఇక మిల్లింగ్ రైస్ ఎఫ్సిఐకి ఇచ్చే బాధ్యత సంఘాలకే. ధాన్యం ఆ బొక్కుతున్న ఆ పంది బొక్కులు జవాబిదే. ఇక వెయ్యి ఆర్టీసీ బస్సులు మహిళలే యజమానులు. ఇక వెయ్యి మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తికి వారే. ఇక చంద్రగ్రహణం తొలగి ఆడబిడ్డలను స్వేచ్ఛ వెలుగు. ఇక టన్నల్ కూలిన పంట ఎండిన బీఆర్ఎస్ నేతల పైశాచిక ఆనందం, దానితో ఎవరు బాగుపడలే. తర్వాత ఇక పేరేడ్ గ్రౌండ్ పేరేడ్ గ్రౌండ్ లో భారీగా నిర్వహించిన మహిళా దినోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఇందిరమ్మ మహిళా శక్తి మిషన్ పాలసీ ఆవిష్కరణ. ఇక మహిళా సంఘాలకు రూపాయలు ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై కోట్లు చెక్కు అందజేత అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక పేరేడ్ గ్రౌండ్ లో జరిగిన భారీ బహిరంగ సభలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, హాజరైన మహిళలు. తర్వాత ఇక రాబోయే రోజుల్లో ప్రతి మండలాల్లో కేంద్రంలో మహిళా స్వయం సహాయక సంఘాలు ఆధ్వర్యంలో రైస్ మిల్లులు, గోధుమలు ఏర్పాటు చేసే బాధ్యత తన తీసుకుంటానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. ఇక ఐకేపీ కేంద్రాల ద్వారా కొనుగోలు చేసిన వడ్లను రాబోయే రోజుల్లో వారే నిల్వ చేసుకునేలా స్థలాలు ఇచ్చి గోధుమలు కట్టిస్తామని తెలిపారు. అలాగే ఆ వడ్లను మిల్లింగ్ చేసే చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఎఫ్ఎస్ ఎఫ్సిఐకి సరఫరా చేసే బాధ్యతలు మహిళా సంఘాలకి అప్పగిస్తామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ఇందుకు మండలానికి రైస్ మిల్లు నిర్మించి మహిళా సంఘాలను ఇస్తామని తెలిపారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మంత్రి సీతక్క మరియు మంత్రులతో కలిపి పెరేడ్ గ్రౌండ్ లో భారీ బహిరంగ సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఎంపీలంతా ఏకం కావాలి, రాష్ట్ర సమస్యలపై రాజకీయ రాజకీయాల అతీతంగా పోరాడాలి. ఇక అవసరమైతే పార్లమెంటు వాయిదా తీర్మానం. ఇక అఖిలపక్ష బట్టి అఖిలపక్ష భేటీకి హాజరు కాని బీజేపీ, బీఆర్ఎస్ ఎంపీలు, ఇక సీఎం కేంద్ర మంత్రులు గైర్హాజరు అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. నిన్న జరిగిన అఖిలపక్ష సమావేశానికి బీఆర్ఎస్ మరియు బీజేపీకి సంబంధించిన ఎంపీలు అనేది హాజరు కాకపోవడం కారణాలు కూడా చెప్పొచ్చు. ఇక ఇక తెలంగాణలో ఎన్డీఏ కూటమి తెలంగాణ ఉపాధ్యాయులు పట్టుభద్ర నియోజకవర్గాలు రెండింటిని బీజేపీ గెలుచుకోవడం ద్వారా మూడు ప్రధాన రాజకీయ పార్టీలు తనదే పై చేయని రుజువు చేసుకుంది. కాంగ్రెస్ బలహీనపడుతుందని అభిప్రాయపడడానికి బలం చేకూరుతుంది. ఇదే ధోరణి కొనసాగే వచ్చే నాటికి కాంగ్రెస్ పరిస్థితి ఏమిటన్నా ఇప్పుడు చర్చనీయాంశంగా మారిందన్న ఆ విశ్లేషకులు. తర్వాత ఇక ట్రిపుల్ ఆర్ కు మోదీ భూమి పూజ, కేబినెట్ ఆమోదానికి రంగం సిద్ధమవుతుంది. భూసేకరణ నిధులేవన్నా గడ్కరీకి చెప్పి ఒప్పించాను. వచ్చే ఏడాది ఏప్రిల్ నుంచి రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఉత్పత్తి. ఇక కాంగ్రెస్ విఫల గ్యారెంటీలు మాపై రుద్దడమేంటి? Telangana boss B J P, Congress, B R S ఉప పార్టీలు. ఇక మహిళా దినోత్సవ రోజున అఖిలపక్ష సమావేశమా, ముందస్తు కార్యక్రమం వల్లే మేము వెళ్లలేదన్న కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక ఎవరు ఛాంపియన్స్? ఈ రోజు జరగబోయే భారత్ న్యూజిలాండ్ ఫైనల్ నేడే. కోహ్లీ రోహిత్ పైనే అందరి దృష్టి. ఇక దుబాయ్లో సిటీ తుది సమరం అన్నట్టు ఒక వార్త చూస్తున్నాం. ఇక ఛాతిలో నొప్పి, కాలువ కాలువలోకి కారు, ఇక తండ్రి ఇద్దరు చిన్నారులు మృతి, ఇక ప్రాణాలు బయటపడ్డ తల్లి. ఇక వరంగల్ జిల్లాలో ఘోర దుర్ఘటన. ఇక కారు నడుపుతున్న తండ్రి ప్రవీణ్ కుమార్ ఛాతిలో నొప్పి ఆసుపత్రికి వెళ్ళడానికి యత్నిస్తుండగా ఎస్ఆర్సిపి కాలువలో పడ్డ కారు, ఇక కుమారుడి మృతదేహానికి హత్తుకొని రోదిస్తున్న కృష్ణవేణి. ఇది మరి ఘోరం. కారు ఆపి అయినా కనీసం అంబులెన్స్ కి కాల్ చేసి అయినా అంబులెన్స్ లో వెళ్ళడానికి ప్రయత్నించలేరు వీళ్ళు. ఇది ఆంధ్రజ్యోతికి సంబంధించిన కొన్ని తెలంగాణ హెడ్లైన్స్ అనేది చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M News. మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ ద్వారా సలహాలను మీరు ఇవ్వచ్చు.